Hello friends, welcome back to my YouTube channel Sunny Deepthi vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాం ఫ్రెండ్స్. సో ఇప్పటి వరకు మా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కన చిన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి పెట్టుకోండి. సో ఎప్పుడైతే మేము కొత్త వీడియో అప్లోడ్ చేసినట్టు మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. సో ఈ రోజు వీడియో ఏంటంటే ఒక చిన్న ఫంక్షన్ అటెండ్ అవబోతున్నాను, బర్త్డే ఫంక్షన్. సో ఆ బర్త్డే ఫంక్షన్కి నేను ఒక మంచి makeup look అయితే క్రియేట్ చేయబోతున్నా. సో ఫంక్షన్కి అయితే నేను Ready అయిపోయాను. ఈ saree వేసుకున్నాను, pink colour saree with white colour blouse. ఈ saree మా మామ్ది అనమాట. సో చాలా సింపుల్గా ఎలిగెంట్గా ఉందని నేను కట్టుకున్నాను చీర రోజు. సో దానికి సింపుల్ జ్యువెలరీ పేర్ చేశాను, కొంచెం బ్యాంగిల్స్ వేసుకొని, ఇయర్ రింగ్స్ అండ్ చిన్న నెక్ పీస్ ఒకటి వేసుకొని స్టైల్ చేసుకున్నాను. సో ఇప్పుడు మనం Makeup కూడా చేసేసుకుందాం. సో మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా ఎంటైర్ వీడియోని అయితే వాచ్ చేయండి. ఇన్ కేస్ నేను ఏమైనా టిప్స్ అండ్ ట్రిక్స్ షేర్ చేస్తే మీరు మిస్ అయిపోతారు. సో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడమని నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నా ఫ్రెండ్స్. సో ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? Let's get started. So face అయితే కంప్లీట్గా క్లీన్గా ఉంది, అసలు ఏం లేదు, ఎటువంటి ప్రోడక్ట్ నేను యూజ్ చేయలేదు ఫేస్ పైన. సో ఫేస్ వాష్ చేసుకొని డైరెక్ట్గా మీ ముందు కూర్చున్నా. సో ఇప్పుడు కొంచెం ఫేస్ని టిష్యూతో ఎక్స్ట్రా డస్ట్ ఏమైనా ఉంటే క్లీన్ చేసేసుకుందాం ఇలా. సో ఏమైనా ఎక్స్ట్రా డస్ట్ కానీ ఆయిల్ కానీ ఉంటే నీట్గా టిష్యూతో ఇలా వైప్ చేసుకుందాం Makeup చేసుకునే ముందు. సో ఫేస్ అయితే కంప్లీట్గా క్లీన్గా ఉంది. నెక్స్ట్ మనం మాయిశ్చరైజర్ అప్లై చేసేసుకుందాం. ఇలాంటి ఒక క్లిప్స్ ఉంటే ఇలా హెయిర్కి మీరు పెట్టేసుకోండి. సో Makeup చేసేంత వరకు మీకు హెయిర్ అనేది డిస్టర్బ్ అవ్వకుండా ఇలా క్లిప్స్ పెట్టేసుకుంటే చాలా ఈజీ అయిపోతుంది అనమాట. సో ఫస్ట్ నేను Makeup మాయిశ్చరైజర్తోనే స్టార్ట్ చేస్తాను, ఎందుకంటే మాయిశ్చరైజర్ మనము ఎంత మంచిగా ఫేస్ని మాయిశ్చరైజ్ చేసుకుంటే Makeup అనేది అంత బాగుంటుంది. ఎంత మీరు ఆయిలీ స్కిన్ గర్ల్స్ అయినా, నాది ఆయిలీ స్కిన్ కదా, మళ్ళీ మాయిశ్చరైజర్ పూసేస్తే దానిపైన ఇంకా ఆయిలీ అయిపోద్దేమో అట్లాంటి డౌట్స్ కూడా ఉండొచ్చు. కానీ మాయిశ్చరైజర్ ఎటువంటి స్కిన్కైనా ఇంపార్టెంట్ అనమాట. Makeup చేసుకునే ముందు మాయిశ్చరైజర్ అయిపోయింది కదా, కొంచెం ఈ మాయిశ్చరైజర్ అనేది మన ఫేస్లో డీప్గా వెళ్ళడానికి అట్లీస్ట్ మనం ఒక 5 minutes దానికి ఇవ్వాలి. ఎందుకంటే మాయిశ్చరైజర్ ఇట్లా స్కిన్ పైన ఒక లేయర్ లాగా ఉండకుండా మన స్కిన్ లోపలికి అనేది మాయిశ్చరైజర్ కంప్లీట్గా స్కిన్ లోపలికి పెనట్రేట్ అవ్వాలి. అప్పుడే మనకి మంచి రిజల్ట్ ఉంటుంది. ఎందుకంటే దానిపైన మనము కంటిన్యూగా పూసేసామనుకోండి లైక్ ఇబ్బందిగా ఉంటుంది, కొంచెం క్లమ్జీ క్లమ్జీగా అయిపోతుంది, మెస్సీగా. సో ప్రైమర్ అవసరమా అని మీకు డౌట్ ఉండొచ్చు. చాలా చాలా అవసరం ఫ్రెండ్స్. ప్రైమర్ ఉంటేనే మనకి Makeup అనేది స్మూత్గా అప్లై అవుతుంది. సో చిన్న చిన్న బేసిక్ టిప్స్ అనేది నేను ఈ వీడియోలో ఇస్తున్నా మీకు. సో మీకు హెల్ప్ఫుల్గా ఉంటుంది, కొంచెం అర్థం అవ్వాలని. సో ప్రైమర్ అనేది అప్లై చేసేసుకున్నాను. సో ప్రైమర్ కూడా మనం ఒక 10 సెకండ్స్ ఇస్తే చక్కగా సెట్ అవుతుంది ఫేస్ పైన. ప్రైమర్ అయితే చక్కగా సెట్ అయిపోయింది. మనం వెంటనే ఇప్పుడు ఐబ్రోస్ సెట్ చేసేసుకుందాం. సో ఐబ్రోకి మీరు ఐబ్రో పెన్సిల్ యూస్ చేయొచ్చు, ఆర్ ఐబ్రోకి పౌడర్ కూడా దొరుకుతుంది. సో నేను ఈరోజు పెన్సిలే యూస్ చేసేస్తాను, ఈజీగా ఫాస్ట్గా అయిపోతుంది. సో నేను పెన్సిలే యూస్ చేస్తున్నా, అంటే మూడ్ బట్టి అనమాట. మీరు పౌడర్ కూడా యూస్ చేయొచ్చు, ఐబ్రో పౌడర్ కానీ ఆర్ ఎల్స్ మీ దగ్గర బ్లాక్ ఐ షాడో ఉంటే అది మీరు ఐబ్రో పౌడర్గా యూస్ చేసేసుకోవచ్చు. నేను మోస్ట్లీ బ్లాకే ప్రిఫర్ చేస్తా, because black అయితే నాకు ఇంకా వెల్ డిఫైన్డ్గా కనిపిస్తాయి బ్రౌజ్. కొంతమంది బ్రౌన్ కూడా వాడతారు, బట్ బ్రౌన్ ట్రై చేసిన నేను, నాకు అస్సలు నచ్చలేదు. అంటే ఫేస్లో ఒక బ్రైట్నెస్ అనేది రాదు బ్రౌన్ పెట్టుకుంటే, న్యాచురల్గా ఉంటుంది. బ్లాక్ పెట్టుకుంటే ఇన్స్టెంట్గా మీ ఫేస్ అనేది కొంచెము బ్రైట్గా కనిపిస్తుంది అనమాట. సో నేను బ్లాకే ప్రిఫర్ చేస్తా. ఎక్కడెక్కడైతే గ్యాప్స్ ఉన్నాయో అవే ఫిల్ చేస్తున్నా ఫ్రెండ్స్, మరి ఎక్కువగా అప్లై చేస్తే బాగోదు. సో నాకు ఐబ్రోస్ ఫుల్గానే ఉంటాయి కాబట్టి నేను లైట్గా అప్లై చేసుకుంటే చాలు. లైట్ స్ట్రోక్స్ ఇస్తే మనకి నైస్గా న్యాచురల్గా బ్లెండ్ అవుతుంది. గట్టిగా పెట్టి ఇలా రుద్దేస్తే అది అన్యాచురల్గా కనిపిస్తుంది. సో మీకు తెలుస్తుంది కదా డిఫరెన్స్. నేను కొంచెం న్యాచురల్గా ఉండడానికి లైట్ స్ట్రోక్స్తో ఫిల్ చేశాను ఫ్రెండ్స్. సో ఐబ్రోస్ అనేది Ready అయిపోయినాయి. సో వెనక ఒక బ్రష్ ఉంటుంది, దాంతోనే నేను సెట్ చేస్తున్నాను. పెన్సిల్కి బ్రష్ వచ్చేసింది కాబట్టి నాకు ఈజీ అయిపోయింది, ఫాస్ట్ అయిపోయింది అనమాట. లేకపోతే ఇంకొక బ్రష్ మీరు సపరేట్గా కూడా క్యారీ చేయొచ్చు, బట్ ఇదైతే మీకు టైం సేవ్ అవుతుంది అనమాట. వెనకే వచ్చేస్తుంది మీకు చక్కగా బ్రష్. సో ఐబ్రోస్ అయిపోయి చాలా ఈజీగా ఫాస్ట్గా అయిపోయి. లేకపోతే నాకు ఐబ్రోస్ కొన్నిసార్లు ఏంటంటే చాలా టైం పడుతుంది. సో ఫాస్ట్గా ఐబ్రోస్ అయితే అయిపోయి నెక్స్ట్ మనం కొంచెం కలర్ కరెక్టింగ్ అయితే చేసుకోవాలి. ఎందుకంటే నాకు ఈ మధ్య డార్క్ సర్కిల్స్, ఈ మధ్యనే కాదు, నేను నైట్ మొబైల్ ఎక్కువ యూస్ చేస్తాను కాబట్టి కొంచెం డార్క్ సర్కిల్స్ అయితే ఉన్నాయి. దాని మీద కొంచెం ఆరెంజ్ కరెక్టర్ ఇలాంటిది ఒకటి దొరుకుతుంది మనకి మార్కెట్లో. సో ఆరెంజ్ కరెక్టర్ ఖచ్చితంగా అప్లై చేయాలి. ఏంటబ్బా ఈ అమ్మాయి ఇన్ని లేయర్స్ వేస్తుంది Makeup అని భయపడిపోకండి. ఇవి చిన్న చిన్న బేసిక్స్ అన్నమాట. సో ఈ బేసిక్స్ మనం ఫాలో అయ్యామనుకోండి, మన Makeup ఇంకా పర్ఫెక్ట్గా ప్రొఫెషనల్గా వస్తుంది. ఏదో మనం పూసేసాము ఏదో వెళ్ళిపోయామని కాకుండా కొంచెము ప్రొఫెషనల్గా కనిపించడానికి ట్రై చేయండి max. So orange corrector skip చేయొచ్చు. మీలో ఎవరైనా మీకు అంతగా డార్క్ సర్కిల్స్ లేవు, అంతగా హైపర్ పిగ్మెంటేషన్ ప్రాబ్లం లేదనుకుంటే మీరు స్కిప్ చేయొచ్చు. బట్ నాకు కొంచెం డార్క్ సర్కిల్స్ ఉండే, సో దీంతో మనము కరెక్ట్ చేసుకుంటే దీనిపైన మనకి ఫౌండేషన్ అనేది ఈవెన్గా వస్తుంది, లేకపోతే యాష్ కలర్లో అయిపోతుంది ఫౌండేషన్ అనేది. నార్మల్గా ఉందంటే అవసరం లేదు. సో నాకు కొంచెం కొంచెం అక్కడక్కడ లైట్గా అంత తెలియదు, బట్ బయటకు వెళ్ళంగానే అది క్లియర్గా తెలుస్తుందని నా ఫీలింగ్ అనమాట. సో నా కన్వీనియంట్ బట్టి నేను కొంచెం కరెక్ట్ అయితే చేసుకున్నాను.
సో ఎంత పెద్ద Makeup ఆర్టిస్ట్ అయినా ఫస్ట్ కలర్ కరెక్షన్ చేసిన తర్వాత మీకు Makeup అప్లై చేస్తారు. మీరు బయటకు వెళ్ళి ఎప్పుడైనా అబ్జర్వ్ చేయండి, కలర్ కరెక్షన్ లేనిదే వాళ్ళు మీకు Makeup అనేది చేయరు. సో ఫస్ట్ కలర్ కరెక్టింగ్ చేస్తారు ఖచ్చితంగా. సో న్యాచురల్ బేస్ కోసం నేను ఈరోజు సీరం ఫౌండేషన్ యూజ్ చేస్తున్నా. ఇదైతే కొంచెం న్యాచురల్గా ఫినిషింగ్ వస్తుందని నేను ఇది యూజ్ చేస్తున్నా. కొన్నిసార్లు నాకు అంటే అకేషన్ బట్టి సో ఇలాంటి ఒక బ్యూటీ బ్లెండర్ ఉంటే మీకు ఇంకా ఈజీ అయిపోతుంది అనమాట బ్లెండింగ్. సో ఇదైతే న్యాచురల్గా వస్తుంది, బ్లెండింగ్ చాలా బాగా వస్తుంది బ్రష్ కంటే. అంటే మీ ప్రిఫరెన్స్ అనమాట, మీరు ఏదైనా యూజ్ చేయొచ్చు. బట్ న్యాచురల్గా కావాలా లేకపోతే కొంచెం మంచి కవరేజ్ కావాలా అది మీరు డిసైడ్ చేసుకోవచ్చు. సో నేనైతే బ్యూటీ బ్లెండర్ యూజ్ చేస్తున్నా, కొంచెం న్యాచురల్గా మంచి లుక్ రావాలని. సో నేను మంచిగా బ్యూటీ బ్లెండర్తో బ్లెండ్ చేస్తున్నా. చూస్తున్నారు కదా బ్లెండింగ్ ఎంత బాగా వస్తుందో. కొంచెం టైం పడుతుంది ఫ్రెండ్స్ ఈ స్టెప్, మీరు కొంచెం పేషెన్సీగా మీరు బ్లెండ్ చేయాలి. జల్దీ ఫాస్ట్గా అయిపోవాలంటే అవ్వదు ఏది కూడా. కొంచెం మంచి ఫినిషింగ్ రావాలంటే కొంచెం టైం తీసుకొని బ్లెండ్ చేయండి. సో ఆల్మోస్ట్ అయిపోయింది. ఏదైతే మిగిలిందో ఇందులో లెఫ్ట్ ఓవర్ మీరు నెక్ పైన అప్లై చేసుకోండి, ఎందుకంటే ఫేస్ ఒకలాగా మళ్ళీ నెక్ ఒకలాగా కనిపిస్తుంది, అన్యాచురల్గా ఉంటుంది. సో బీ కేర్ఫుల్, ఇక్కడ కొంచెం మీరు ఈ ట్రిక్ అనేది యూస్ చేయాలి. ఏదైతే లెఫ్ట్ ఓవర్ ఉందో ఎక్స్ట్రా తీసేసుకోకండి, ఇందులో ఉన్నదే మీరు నీట్గా ఇలా అప్లై చేసుకోండి. ఇయర్స్ మర్చిపోవద్దు. చూస్తున్నారు కదా ఎంత మంచి న్యాచురల్గా ఒక లైట్ వెయిట్ బేస్ అనేది మనం ఇచ్చేసాం ఫేస్కి. పర్టికులర్గా ఈ లుక్ కోసం నేను ఇలా ప్రిఫర్ చేస్తున్నాను. ప్రతి లుక్కి నేను ఇదే ప్రిఫర్ చేయను, ఒక్కొక్క లుక్కి నా మూడ్ బట్టి అవుట్ఫిట్ బట్టి మారిపోతుంది అనమాట. సో ఈ లుక్ వరకు అయితే ఇది చాలు. సో లైట్గా బేస్ అయితే అప్లై చేసుకున్నాను. ఫౌండేషన్ అయిపోయింది కదా, వెంటనే ఒక కన్సీలర్ తీసుకొని నేను కరెక్టర్ అయితే ఇందాక అప్లై చేసాం కదా, సో అదే ప్లేస్లో కొంచెం కన్సీలర్ అయితే అప్లై చేస్తాను, ఎందుకంటే కొంచెం కవరేజ్ కావాలి నాకు. డైరెక్ట్గా కన్సీలర్ రాస్తే మీకు గ్రే కలర్గా వచ్చేస్తుంది, సపరేట్గా తెలిసిపోతుంది అనమాట, న్యాచురల్గా ఉండదు. ఎంత కాస్ట్లీ ప్రోడక్ట్ వాడామని కాదు, మన బ్లెండింగ్ ఎంత పర్ఫెక్ట్ ఉందా అది మ్యాటర్ అనమాట ఫైనల్గా. సో మన బ్లెండింగ్లోనే ఉంటుంది అంతా. సో అవుట్పుట్ మొత్తము మన చేతిలో ఉంటుంది, మన బ్లెండింగ్ మనం ఎలా బ్లెండ్ చేస్తున్నాం అన్న దాంట్లో ఉంటుంది. సో కేర్ఫుల్గా మీరు ఈ స్టెప్ అయితే ఫినిష్ చేసేసేయండి. నెక్స్ట్ నేను లూజ్ పౌడర్ అప్లై చేస్తున్నాను అనమాట. అంటే ఫౌండేషన్ కన్సీలర్ అయిపోయిన తర్వాత మనకి స్వెట్టింగ్ అనేది ఇమీడియట్గా స్టార్ట్ అవుతుంది లైట్గా. దాన్ని మనము ఇలా సీల్ చేసేసామనుకోండి పౌడర్తో, అది మూవ్ అవ్వదు అనమాట, అదే ప్లేస్లో ఉంటుంది స్టిక్ అయ్యి. సో పౌడర్ అనేది ఖచ్చితంగా డ్రై స్కిన్ అవని ఆయిలీ స్కిన్ అవని కొంచెం పౌడర్తో సెట్ చేయాల్సిందే మన బేస్ని. పఫ్తో కానీ ఒక బ్రష్తో కానీ మీరు నీట్గా ఇట్లా అప్లై చేసుకోవచ్చు. సో పౌడర్తో మొత్తం Makeup సెట్ చేసేసాం అనమాట. పౌడర్తో సెట్ చేయకపోతే Makeup అనేది మూవ్ అయిపోతుంది, ఫౌండేషన్ అనేది రిమూవ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది, అంటే ప్యాచీ ప్యాచీగా అయిపోతుంది. సో కొంచెం పౌడర్తో సెట్ చేసుకుంటే అది మూవ్ అవ్వకుండా ప్లేస్లో ఉంటుంది అనమాట. ఇది మస్ట్ అండ్ should step అనమాట, ఎవరు స్కిప్ చేయకూడదు. సో ఈ స్టెప్ మీకు ఇష్టం ఉంటే చేయొచ్చు, ఆర్ ఎల్స్ మీరు స్కిప్ చేయొచ్చు. సో నేను బ్లష్ అనేది యూజ్ చేస్తాను, నాకు బ్లష్ అంటే చాలా ఇష్టం. సో బ్లష్ వేసుకుంటే కొంచెం కలర్ అనేది వస్తుంది మన ఫేస్లో. సో బ్లష్ అనేది మీరు స్కిప్ చేసేయచ్చు, ఇన్ కేస్ మీకు ఇష్టం ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. బట్ ఇది కూడా వెరీ లైట్గా అప్లై చేయాలి, మనం ఎక్కువ ఎక్కువ అప్లై చేస్తే ఇది కొంచెము ఫన్నీగా అయిపోతుంది, బాగోదు. నెక్స్ట్ పార్ట్ వచ్చేసి ఇమీడియట్ గా కాంటరింగ్ చేసేద్దాం. కాంటరింగ్ ఎందుకంటే మనకి కొంచెం ఫేస్ కి ఒక షేప్ అనేది వస్తుంది. కొంతమంది ఎలా అనుకుంటారంటే ఓ ఈ అమ్మాయి ఇవన్నీ చేసుకుంటేనే బాగుంటది, లేకపోతే బాగోదేమో అట్లా అనుకుంటారు. Makeup ని makeup లా చూడండి, అంటే సర్జరీ లా చూడొద్దు, Makeup ని makeup లా చూడండి. అంటే మీకు ఉన్న ఫీచర్స్ నే మీరు ఇంకా ఎన్హాన్స్ చేస్తున్నారు, దీన్ని లైక్ మార్చట్లేదు. ఆ ఉన్న ఈ ఐజ్ అనేది మీకు ఆల్రెడీ ఉంటాయి కదా, కొంచెం మంచి ఫీచర్స్ ఉంటాయి కదా ఫేస్లో, ఐజ్ అనేది, నోజ్ అనేది, లిప్స్ అనేది, వాటిని ఇంకొంచెం ఎన్హాన్స్ చేసి ఇంకొంచెం ఒక మంచి లుక్ అనేది ఇస్తున్నారు. మీరేమి సర్జరీ చేయట్లేదు. అంటే కొంతమంది మేము న్యాచురల్ బ్యూటీ, మేము ఇలానే ఉంటాము అన్నట్టు మాట్లాడతారనమాట. సో నేను పర్సనల్ థింగ్స్ అంటే నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేసింది అంటే చూసింది నేను మాట్లాడుతున్నాను. సో మేము న్యాచురల్ బ్యూటీ, మేము ఇవన్నీ అప్లై చేసుకోము ఇలా మాట్లాడతారనమాట. సో కొంచెము ఎలా ఉంటుందంటే మీరు Makeup వేసుకుంటారు, మేము Makeup వేసుకోము, మేము Makeup వేసుకోకపోయినా బాగుంటాము, మీరు Makeup వేసుకుంటేనే బాగుంటారు. ఈ థాట్ నుంచి బయటకు వచ్చేయాలన్నమాట. Makeup is your choice. మీకు ఇంకా మంచిగా ఐస్ని కొంచెం మంచిగా డిఫైన్ చేయాలి, మంచి లుక్ ఇవ్వాలి అని ఇట్లాంటి థాట్ ఉంటే, లైక్ డిజైర్ ఉంటే మీరు Makeup అనేది చూస్ చేసుకోండి. లేదు మేము నేచురల్ బ్యూటీస్ ఇలానే ఉంటామంటే మీరు it is up to you, ఎవరు మిమ్మల్ని ఫోర్స్ చేయట్లేదు. సో Makeup అనేది నాకు ఇష్టము అండ్ నాకు ఉన్న ఫీచర్స్, నాకు ఐస్ బిగ్ బిగ్ అంటే కొంచెం పెద్దగా ఉంటాయి, కొంచెము నా ఐస్కి ఇంకొక మంచి లుక్ ఇద్దామని నేను ట్రై చేస్తాను అనమాట. అంతేగాని సర్జరీ అయితే కాదు. సో Makeup ని లైక్ మరీ ఇమ్మెచ్యూర్గా అలా చూడొద్దు. సో ఇదనమాట నేను చెప్పాలనుకున్నా. సో మీకు ఎక్స్ట్రా టైం ఉంటే కాంటరింగ్ చేసేసుకోండి, ఆర్ స్కిప్ చేసేసుకోండి, మీ ఇష్టం అదే. నెక్స్ట్ నేను ఐ Makeup చేసుకోబోతున్నాను. సో ఐకి very light very simple look ఇవ్వాలనుకుంటున్నాను, లైక్ కొంచెం బ్రౌన్స్ పింక్స్ సైడ్లో, మరి హెవీగా కాకుండా. సో ఫస్ట్ నేను ఒక క్రీజ్ కోసము, క్రీజ్ అంటే ఈ ఏరియా అనమాట. సో ఈ ఏరియాకి మనము మంచి ఇలా డిఫైన్ చేసుకోవాలి, లేకపోతే ఫ్లాట్గా కనిపిస్తుంది. సో కొంచెం ఇలా మనం డిఫైన్ చేసుకున్నామంటే ఐస్ అనేవి Makeup చేసుకున్న తర్వాత కొంచెము చిన్నగా అనిపిస్తాయి. సో మనం ఇలాగా మంచిగా నీట్గా ఒక బ్రౌన్ కలర్తో డిఫైన్ చేసుకుంటే, బ్రౌన్ అనే కాదు న్యూట్రల్ కలర్స్ ఏదైనా యూస్ చేయొచ్చు. ఇప్పుడు ఐస్ కొంచెం బిగ్గా అనిపిస్తుంది, మీకు డిఫరెన్స్ తెలుస్తూనే ఉంటుంది. సో మీరు చూస్తున్నారు కదా. సో ఒక మంచి బ్రౌన్ కలర్తో మనం షేప్ అయితే ఇచ్చాము ఐస్కి. ఇప్పుడు పింక్ కలర్తో నేను ఐలిడ్ని ఫిల్ చేస్తాను. ఇందులో కూడా నేను కొంచెం మోవీ పింక్ తీసుకుంటున్నాను, అంటే ఎక్కువ బ్రైట్ పింక్ కాకుండా న్యూడ్ పింక్ లాంటిది ఒక షేడ్ తీసుకొని ఐలిడ్ మొత్తం అప్లై చేస్తున్నా. సో ఈ లుక్కి నేను ఇలా ప్రిఫర్ చేస్తున్నా ఒక మంచి పింక్ కలర్, అది కూడా న్యూడ్ పింక్. చూస్తున్నారు కదా ఎంత న్యాచురల్గా వచ్చిందో. సో మీరు ఎక్కువ బ్రైట్ పింక్ అప్లై చేశారనుకోండి కొంచెం అన్యాచురల్గా వచ్చేస్తుంది. ఐలిడ్స్ అయిపోయిన తర్వాత లోవర్ ల్యాష్కి సేమ్ ఇక్కడ అప్లై చేసిన కలర్ నేను కొంచెం లోవర్ ల్యాష్కి అప్లై చేస్తున్నా. సో నెక్స్ట్ ఐలైనర్ కాజల్ అనేది మీ ఇష్టము. సో ఈ రోజు నాకు కాజల్ అప్లై చేసుకోవాలనిపిస్తుంది కాబట్టి కొంచెం కాజల్ అప్లై చేస్తున్నా ల్యాష్ లైన్కి. సో దీన్ని కూడా నేను స్మడ్జ్ అవుట్ చేస్తాను, ఎందుకంటే నాకు కొంచెం మంచిగా ఒక న్యాచురల్ లుక్ కావాలి ఈరోజు. షార్ప్ లైన్ కాకుండా కొంచెం నాకు స్మడ్జీ లుక్ కావాలి. సో దీన్ని కూడా నేను బ్లెండ్ చేసేస్తాను టోటల్గా. సో కొంచెం కాజల్ అప్లై చేసిన తర్వాత నేను జస్ట్ పైన అప్లై చేసా కాజల్. ఇలాంటి ఒక బ్రష్ తీసుకోండి, చిన్న బ్రష్. సో అందులో కొంచెం బ్రౌన్ కానీ పింక్ కానీ మీరు మిక్స్ I షాడోలో ఒక కలర్ లైట్గా అలా తీసుకోండి బ్రష్లోకి. ఇప్పుడు ఆ బ్రష్తో మీరు అప్లై చేసిన కాజల్ని లైట్గా ఇలా స్మడ్జ్ అవుట్ చేయండి, మీకు మంచి న్యాచురల్ లుక్ అయితే వస్తుంది, ట్రస్ట్ మీ. సో ఇలా నీట్గా స్మడ్జ్ అవుట్ చేసిన తర్వాత మీకు డిఫరెన్స్ తెలుస్తుంది ఈ ఐకి ఈ ఐకి. ఇది కొంచెం లైనర్ లాగా కనిపిస్తుంది కదా, దీన్ని మనం నీట్గా సేమ్ మనము <coughs> రైట్ ఐని ఎలా స్మడ్జ్ అవుట్ చేస్తామో సేమ్ అలానే కొంచెం పింక్ కలర్ కానీ బ్రౌన్ కలర్ కానీ బ్రష్లో తీసుకోండి ఐ షాడో. అండ్ ఆ బ్రష్తో ఆ కాజల్ని మనం నీట్గా ఇలా స్మడ్జ్ అవుట్ చేయండి, ఒక మంచి లుక్ అయితే వస్తుంది, ఒక smoky eye liner look. So నాకు పర్సనల్ ఈ లుక్ అంటే చాలా ఇష్టం ఇలా బ్లెండ్ చేస్తే. సో అయిపోయిందండి, ఆల్మోస్ట్ ఐ makeup అయిపోయింది. లాస్ట్లో మీరు మస్కరా అప్లై చేసే ముందు కొంచెం ల్యాషెస్ని కర్ల్ అవుట్ చేద్దాం, లేకపోతే ఫ్లాట్గా ఉంటాయి. నీట్గా ఇలా చేసుకోండి కలర్తో, జాగ్రత్తగా చేయాలి ఇది కొంచెం, లేకపోతే ఐని ప్రెస్ చేస్తారు మీరు, I press అయిపోతుంది. కొంచెం చూసి జాగ్రత్తగా చేసుకోండి స్టెప్. సో కొంచెం ల్యాష్ కర్లర్ యూస్ చేస్తే మీకు డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. ఇందాక నా ల్యాషెస్ కొంచెం ఇట్లా కిందకు ఉండాలి, ఇప్పుడు కొంచెం పైకి వెళ్ళి చూడండి, మీకు డిఫరెన్స్ తెలుస్తుందా. మస్కరా అప్లై చేసే ముందు ఈ స్టెప్ చేశారనుకోండి మీకు ఇంకా మంచి రిజల్ట్ వస్తుంది, ఎందుకంటే మస్కరా ఆల్రెడీ మన ల్యాషెస్ని లిఫ్ట్ చేస్తుంది కాబట్టి. సో చూసారా, ఇన్స్టెంట్గా మీ ల్యాషెస్ అనేవి లిఫ్ట్ అయిపోయింది. సో మస్కరా లోవర్ ల్యాష్ లైన్లో కూడా యూజ్ చేయొచ్చు, బట్ ఈరోజు నాకు అంత మూడ్ లేదు, సో వదిలేసాను. అలానే లాస్ట్ స్టెప్ అనమాట లిప్స్. లిప్స్టిక్ అప్లై చేసే ముందు ఇలాంటి ఒక లైనర్ తీసుకోండి, ఏ షేడ్ అయినా పర్వాలేదు. సో నేను ఇక్కడ బ్రౌన్ షేడ్ యూజ్ చేస్తున్నా. సో ఒక మంచి లిప్ లైనర్ తీసుకొని ఇలా లైన్ చేసుకోండి లిప్స్ని. లైన్ చేసుకుంటే మీకు లిప్స్టిక్ అప్లై చేయడానికి ఈజీ అయిపోతుంది. సో నేను ఐ makeup బట్టి లిప్స్టిక్ ప్రిఫర్ చేస్తాను అనమాట. ఈరోజు ఈ షేడ్ నేను అప్లై చేసుకుంటున్నా.
ఈ కలర్ కరెక్ట్గా ఉంది ఐ మేకప్కి. దీన్ని ఇంకొంచెం పింకిష్లోకి తీసుకురావాలంటే మీరు పింక్ కలర్ కూడా మిక్స్ చేసుకోవచ్చు. సో రెండింటిని మిక్స్ చేస్తే ఒక మంచి కలర్ అయితే వచ్చింది చూడండి, నాకు కావాల్సిన కలర్. సో నేను కస్టమైజ్ చేస్తూ ఉంటాను అనమాట. సో ఈ ఐ మేకప్కి ఈ లిప్స్టిక్ పర్ఫెక్ట్ ఉంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదే నా ఫైనల్ లుక్. చాలా బాగా వచ్చింది Makeup అనేది. ఈ saree కి చాలా కాంప్లిమెంటింగ్గా ఉంది లుక్. సో నేను mostly nude pink, nude shades use చేశాను. పింక్ వేర్ చేసినప్పుడు మనం ఎక్కువ బ్రైట్గా వేసేసుకుంటే అది కొంచెం ఆడ్గా అనిపిస్తుంది. ఇది నా పర్సనల్ ఒపీనియన్, మీకు నచ్చితే మీరు డెఫినెట్గా వేసుకోవచ్చు. సో బట్ నాకైతే పింక్ అనగానే కొంచెం న్యూడ్ షేడ్స్ యూజ్ చేయాలని నాకు ఇష్టం అనమాట. నాకు ఇష్టమనే కాదు, మీరు కూడా చూడొచ్చు, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ లుక్ చాలా బాగా వచ్చింది ఫైనల్గా. సో చాలా న్యాచురల్గా చాలా మినిమల్ ప్రోడక్ట్స్ యూజ్ చేసి నేను ఈ లుక్ క్రియేట్ చేశాను. సో నేను అకేషన్ బట్టి, నేను చెప్పాను కదా, అకేషన్ బట్టి నా ప్రిఫరెన్స్ అనేది మారుతూ ఉంటుంది. సో ప్రతి అటైర్కి నేను ఈ లుకే క్యారీ చేస్తా అని గ్యారంటీ లేదు. నేను అవుట్ఫిట్ బట్టే నా లుక్ని నేను ప్రిఫర్ చేసుకుంటాను. So hope you all understand what I meant. So ఈ saree కి ఈ జ్యువెలరీకి చాలా బాగా మ్యాచ్ అయింది, చాలా బాగానే వచ్చింది లుక్. ఓవరాల్గా నాకు చాలా నచ్చింది. So that's all for today's video. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు నేను మీ Deepti. Thank you so much for watching friends. Bye.